Welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి లాస్ట్ ట్యూస్డే లాగ్ అండి. ట్యూస్డే రోజు అయితే నేను ఎల్లమ్మకి శాఖ పెట్టుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వీక్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేను కొంచెం ఇంట్లో ప్రాబ్లం ఉండడం వల్ల నేనైతే లాస్ట్ వీక్ పెట్టుకున్నాను. శివరాత్రి ముందు రోజు అయితే ఈ విధంగా ఎల్లమ్మకైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడైతే అంతా క్లీన్ చేసేసుకొని ముందు రోజే అంతా నీట్ చేసి పెట్టేసుకున్నానండి. దేవుళ్ళని ఎప్పుడు కూడా అలాగే చేసి పెట్టుకుంటానమాట. నేను నీట్ చేసి పెట్టుకొని ఇంకా దేవుడికి అయితే రెడీ చేసి పెట్టేశాను. పెట్టేసి ఇంకా ప్రసాదాలు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పరమాన్నం కోసం అయితే పెట్టేసుకున్నాను. అలాగే పెట్టేసుకొని ఇంకా దేవుడిని ఇక్కడ రెడీ చేసుకుంటూనే ఇంకా ప్రసాదాలు కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా అక్క అయితే వచ్చిందనమాట. ఇవి వచ్చేసి ఇంకా బెల్లంతో అప్పాలు చేస్తాం కదండి, ఇంకా నూనె పొల్లులు చేయాలి. అది బియ్య పిండితో చేస్తారు, అది సరిగా రావన్నమాట. అందుకనేసి నేను గోధుమ పిండితో ఈ విధంగా అయితే దేవుడికి ప్రసాదం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అక్క చేస్తూ ఉంటే మా పాప కూడా హెల్ప్ చేస్తుందనమాట. ఈ విధంగా అయితే ఇంకా ప్రసాదాలు వచ్చేసి పచ్చన్నము, పరమాన్నము, అప్పాలు, కోయిగూర, ఇంకా కుడుములు ఇవన్నీ అయితే దేవుడికి మనం ప్రసాదంగా చేస్తామండి. చూసారు కదా, మా పాప కూడా ఇంకా అన్నీ తెచ్చిస్తుందనమాట. ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూనే ఇంకా నేను ఇంకా కుడుములకు కూడా పెట్టేసుకున్నాను. మెయిన్ వచ్చేసి మనకు ఎల్లమ్మ శాఖ అంటే కళ్ళు గుడాలు పోస్తాం కదండి. అందుకని ఫస్ట్ అయితే అన్ని ఒక ఐదు రకాల మనం గుడాలు అయితే తెచ్చేసి ఒక ముందు రోజు నైట్ నానబోసుకొని ఇంకా నెక్స్ట్ డే అయితే ఈ విధంగా ఒక విజిల్ పెట్టి తీసుకొని ఇంకా దాన్ని అయితే ఎల్లమ్మకి దేవుడికి నైవేద్యానికి అయితే మాత్రం పచ్చివే పెడతానండి. తర్వాత అయితే మనం మళ్ళీ పోపేసుకుంటాం అనమాట. ఈ విధంగా అన్ని ప్రసాదాలు చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా నేను మళ్ళీ స్నానం చేసేసుకొని దేవుడికైతే ఇంకా దీపం వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి నాకు ఆ డే ఎల్లమ్మ పూజ చేసుకున్న రోజు అయితే ఇంకా ఫాస్టింగ్ ఉంటుందండి. ఫుల్ డే ఫాస్టింగ్ ఉండేసి ఇంకా నైట్ దేవుడి పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఉపవాసం అనేది వదులుతామన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా నేను దీపం అయితే పెట్టుకుంటున్నానండి. మామూలుగా అయితే మా వారు ఎప్పుడు కూడా ఇంట్లో పూజ చేసుకునే రోజు ఉంటారు, కానీ ఈసారి లీవులు లేవు అనమాట మా వారికి. ఇంకా అందుకనేసి తనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను అమ్మమ్మ ఉండేనండి, ఇంకా మా నాన్నమ్మ ఉన్నారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారండి. ఇంకా తను ఉన్నారు. ఇద్దరం కలిసి అయితే ఈ విధంగా మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామన్నమాట. ఇంకా ఎల్లమ్మ దగ్గర దీపం పెట్టేసి అలాగే మల్లన్న దగ్గర కూడా దీపం అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఈ విధంగా ఇదంతా చేసేసరికి అయితే నాకు ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందనమాట. అన్నీ రెడీ, ప్రసాదాలు ఎక్కువ ఉంటాయి కదండి, అవన్నీ రెడీ చేసుకొని దేవుడికి అంతా సిద్ధం చేసుకొని పెట్టుకునేసరికి అయితే ఈవినింగ్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఫుల్ ఫాస్టింగ్ ఉంటుంది అనమాట. ఇంకా వాటర్ ఏమి తీసుకోము. ఇంకా ఈవినింగ్ అయితే ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ వచ్చేసి మనం ఇప్పుడైతే ఇప్పుడు శాఖ పోస్తాం కదా, శాఖ కోసం అయితే తెలిసిందే కదండి. ఇంకా శాఖ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యం అయితే మనం మెయిన్ ఇట్లా ఇస్త్రాకు పైన అయితే పెట్టుకోవాలండి. పీట వేసుకొని, ముగ్గు వేసుకొని, పచ్చన్నము, పరమాన్నము, కోయిగూర, పెరుగు, ఇంకా కుడుములు, కల్లుగుడాలు, ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా పర్ అప్పాలండి. ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకుంటాం అనమాట మనం అమ్మవ అమ్మవారికి. ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎల్లమ్మ శాఖ పూజ చేసే రోజైతే ఇవన్నీ నైవేద్యంగా ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మా అత్తయ్య ఇలాగే చేసేవారంట, అందుకనేసి నేను కూడా ఖచ్చితంగా ఈ విధంగానే చేసుకుంటానన్నమాట. ఇంకా అన్ని ప కళ్ళుగుడాలు వచ్చేసి ఉప్పు వేయకుండానే ఉడకబెట్టి పెడతామండి. అలాగే కుడుముల్లో కూడా ఉప్పు వేయకుండా బియ్య పిండితో చేసుకుంటాం కుడుములు కూడా. ఈ విధంగా అయితే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అన్నీ పెట్టేసుకొని ఇంకా నేనైతే దేవుడికి మంచిగా మొక్కేసుకున్నానండి. మొక్కేసుకొని ఇంకా లాస్ట్కి అయితే కొబ్బరికాయ కొట్టాలి అనమాట. మా పాప అయితే చాలా అంటే చాలా సతాయిస్తుందనమాట. ఈసారి ఏంటి అంటే ఎప్పుడు కూడా నాకు వీడియో మా షైనీ తీస్తూ ఉంటుంది కదా, ఈసారి అలా కాకుండా తను వీడియో తీస్తానని చెప్పేసి మాత్రం చాలా అంటే చాలా సతాయించిందనమాట. ఫోన్ తన చేతికి ఇచ్చేయమంటుంది, మమ్మల్ని ఎక్కడా కూడా లాగ్ వీడియో లాగ్ తీసుకుని ఇవ్వట్లేదనమాట. ఫోన్ తనకి ఇవ్వమంటుంది, తనే తీస్తానంటుంది. ఆ విధంగా అయితే చాలా అంటే చాలా సతాయించిందండి. నేను కొబ్బరికాయ పట్టుకొని మొక్కుతూ ఉంటే తను మొక్కుతానని చెప్పేసి నా చెయ్యి లాగేస్తుంది చూడండి. ఈవినింగ్ అయితే చాలా అంటే చాలా సత సతాయించిందనమాట. మా చిన్న మామయ్య వచ్చే వరకు అయితే చాలా సతాయించిందండి నన్నైతే. ఆ తర్వాత ఇంకా మా మామయ్య వచ్చిన తర్వాత మామయ్యతో అయితే తను కొంచెం మంచిగా ఆడుకుందనమాట. ఈ విధంగా అయితే చూసారా, తను మొక్కుతోంది కొబ్బరికాయ పట్టుకొని. ఈ విధంగా అల్లరి చేస్తుందండి మా పాప అయితే. ఒక్కో రోజు ఒక్కోలా చేంజ్ అయిపోతుందనమాట తన అల్లరి. ఒక్కోసారి ఈ విధంగా చేస్తుంది. ఇంకా నేనైతే దేవుడికైతే కొబ్బరికాయ కొట్టేసుకున్నానండి. ఇంకా మంచిగా మొక్కేసుకొని అందరూ బాగుండాలని అయితే మొక్కుకొని ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఎల్లమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా మనకు మల్లన్న దగ్గర కూడా సేమ్ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా నైవేద్యం వచ్చేసి మనం పరమాన్నం అయితే నైవేద్యంగా పెట్టుకుంటామండి. మల్లన్న దగ్గర వచ్చేసి పరమాన్నము అప్పాలైతే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు కొబ్బరికాయ ఇట్లా కొట్టగానే వన్ షాట్లోనే చాలా స్పీడ్గా పగిలిపోయిందనమాట. మామూలుగా అయితే కొబ్బరికాయ కొట్టడానికి నేను చాలా కష్టపడతాను, కానీ ఆ రోజు మాత్రం చాలా ఈజీగా పగిలిపోయిందనమాట. ఇక్కడ నేనైతే ఇంకా కొబ్బరికాయ పెట్టేసుకుంటున్నాను దేవుడికి. ఇక్కడ కూడా మంచిగా దండం అయితే పెట్టేసుకున్నానండి. దండం పెట్టేసుకొని ఇంకా ఎల్లమ్మ దగ్గర అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ విధంగా హారతి ఇచ్చేసుకొని ఇక్కడ కూడా మా పాప గంట కొడతానని తనే వీడియో తీస్తానని చెప్పేసి కరెక్ట్గా పూజ టైంకి మాత్రం కొంచెం నన్ను విసిగించిందండి, సతాయించేసిందనమాట అసలు వీడియో తీయనీయకుండా. ఈ విధంగా అయితే మనం శాఖ అయితే పెట్టేసుకుంటామన్నమాట. శాఖ పెట్టేసుకొని ఇంకా దేవుడికి అయితే మొక్కేసుకుంటున్నాను. ఇంట్లో ఈ విధంగా నైవేద్యం పెట్టుకొని దీపం వెలిగించుకొని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనము బయట అయితే ఇందాక చెప్పాను కదా శాఖ పోస్తామనేసి.
ఇంకా దానికోసం అయితే నేను సిద్ధం చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మల్లన్న దగ్గర కూడా హారతి ఇవ్వాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ హారతి ఇస్తున్నాను. ఇంకా గరిటైతే మా గంట అయితే మా పాప కొట్టేస్తుంది అనమాట. తను ఆ విధంగా గంట కొడుతూ ఉంటే ఇంకా నేనైతే హారతి ఇచ్చేసినాను అనమాట. ఈ విధంగా మా ఫస్ట్ మా ఎల్లమ్మ దగ్గర హారతి ఇచ్చుకున్నాను. చూసారు కదా ఎలా కొడుతుందో గంట. పూజ చేసినాము అని అంటే మాత్రం గంట మాత్రం తన చేతికే ఇమ్మంటది, లేదా క్యా ఫోన్ ఇచ్చేయమని అడుగు అడుగుతోందనమాట ఈ మధ్య కొత్తగా. ఫోన్ నేను లాక్స్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటుంది కదా, అందుకనేసి తను కూడా సేమ్ ఫోన్ పట్టుకొని హాయ్ చెప్పండి అని ఫోన్ పట్టుకొని అంతా తిరుగుతూ ఉందనమాట ఈ మధ్య. ఈ విధంగా అయితే ఇంకా నేను మల్లన్న దగ్గర హారతి అయితే ఇచ్చేసుకుంటున్నానండి. నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండేనండి, అందుకని వీడియోలన్నీ కూడా చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నానమాట. ఇంకా లాస్ట్ మంత్ వీడియో కూడా ఉన్నాయండి. మ్యారేజ్ వీడియోస్ కూడా నేను ఇంకా సరిగా అప్లోడ్ చేయలేదన్నమాట. అవన్నీ కూడా మీకోసం అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఎల్లమ్మ పూజతో మళ్ళీ స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా మిగతా లాగ్స్ కూడా ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ వస్తాను. చాలా గ్యాప్ వచ్చేస్తుందండి ఈ మధ్య వీడియో లాగ్స్కి అయితే. కొంచెం కొంచెం ఏదో ఫ్యామ్ ఫోన్ ప్రాబ్లం వల్ల నాకైతే కొంచెం డిస్టర్బెన్స్ అయిందనమాట. ఈ విధంగా అయితే ఇంకా మంచిగా మొక్కేసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా మనకైతే శివరాత్రి కూడా ఉంది కదా, మొత్తం ఇల్లంతా నీట్ చేసుకోవడం ఈ వర్క్ కూడా కొంచెం ఎక్కువ అయిపోయిందండి. దానివల్ల లాక్స్ చేయడం కూడా కొంచెం ఇబ్బంది అయిందనమాట. అందుకనేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను దండం పెట్టుకున్న తర్వాత చెప్పాను కదా, నానమ్మ కూడా ఇంకా తను కూడా దేవుడికి శాఖ పోసేసి మొక్కుకుంటుందన్నమాట. ఈ విధంగా నానమ్మ కూడా ఈ విధంగా దండం అయితే పెట్టేసుకుంటుందండి. చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి నానమ్మ అయితే ఈ ఇయర్ నాకు. ఈ ఇయర్ తను పండగకి ఇక్కడే ఉండడం వల్ల చాలా నాకు హెల్ప్ చేసిందనమాట. ఈ విధంగా తను కూడా దండం పెట్టేసుకుంటుంది. మా వారు రావడానికైతే లేటే అవుతుందండి. ఇంకా తను వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుంది అనమాట. అందుకని నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మా చిన్న మామయ్య గారండి, తను మొక్కుతూ ఉంటే మా పాప చూసారు కదా పక్క నుండి ఎలా సతాయిస్తుందో. తనకి తను మామయ్య అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. తను ఉన్నంతసేపు అసలు నన్ను కూడా పట్టించుకోదనమాట. మామయ్యతోనే ఉంటుంది తాత తాత అనుకుంటూ. ఈ విధంగా ఇంకా పూజ ఇంట్లో కంప్లీట్ అయ్యాక నేనైతే బయట శాఖ పోయడానికి అయితే తీసుకొచ్చాను. శాఖ అంటే తెలుసు కదండి, మనం నిండు బిందెలో నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ ఇంకా చెంబుకైతే కంకణం కట్టుకొని బొట్టు పెట్టుకొని కొంచెం కళ్ళు కూడా యాడ్ చేస్తాం దాంట్లో, వేపాకుతో ఈ విధంగా శాఖ అనేది రెడీ చేసుకుంటాం అన్నమాట. ఇంకా పువ్వులు వచ్చేసి మా గడపకు పూలు పెట్టమంటే ఇంకా మా పాప కొంచెం ఏంటంటే తీసేస్తూ ఉందన్నమాట. మళ్ళీ అందుకని పూలు కింద పడిపోయాయని నేను పూలు అయితే పెడుతున్నాను. పూలు పెట్టేసి ఇంకా నేను గడప దగ్గర పోస్తాను అంటే అది నానమ్మ అట్లా కాదు కిందికి పోయి కొంచెం అని చెప్పేసి ఇంకా అంటే కింద అయితే శాఖ పోసేస్తున్నాను అనమాట. శాఖ పోసేసి ఈ విధంగా అయితే ఇంకా అందరం కూడా దండం పెట్టేసుకున్నామండి. ఒకరొకరుగా ఇంకా అందరం కూడా మొక్కేసి ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోవాలి అనమాట.
ఇది వచ్చేసి మనకు శివరాత్రి ముందైతే ఎల్లమ్మ శాఖలని అందరూ ప్రతి ఇంట్లో పోసుకుంటారండి. ఎల్లమ్మ పూజ ప్ర పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేసుకుంటారండి. ఇది శివరాత్రికి ముందు చేస్తామన్నమాట మనము. ఈ ట్యూస్డేస్ కానీ సండేస్కి కానీ ఎవరికి వీలుని బట్టి వాళ్ళు ఆ విధంగా పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను కూడా సెకండ్ వీక్లోనే శాఖ పోసుకుంటాను. కానీ ఈ ఇయరే నాకు కొంచెం లేటుగా అయిందనమాట. తర్వాత నేనైతే ఉపవాసం అయితే వదిలేస్తున్నాను. ఇంకా మా మామయ్య అయితే ప్రసాదం పెట్టారనమాట. ప్రసాదం పెట్టేసి తీర్థంతో ఇంకా నా ఒక్క పొద్దు అయితే అయిపోయిందండి. ఇంకా నేను అందరికీ కూడా ప్రసాదం అనేది పంచేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఒక పొద్దు వదిలేసిన తర్వాత ఇంకా అందరికీ ప్రసాదం అయితే ఇస్తున్నాను. ఇంకా నానమ్మకి, మామయ్యకి, ఇంకా మా బావ కూడా వచ్చి కూర్చున్నారనమాట. ఇంకా అందరికీ కూడా నేను ప్రసాదం అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ విధంగా నా ఎల్లమ్మ శాఖ పూజ అయితే చాలా బాగా అయింది అండి. ఈ ఇయర్ అనుకున్న విధంగా చాలా బాగా జరిగిందనమాట. చూసారు కదా దేవుడంతా ఎంత అందంగా, ఎంత ఈ తెలియని అదే కళ అనేది చాలా బాగుంటుందన్నమాట. పూజ చేసుకున్న రోజు చాలా బాగా అనిపిస్తుంది. ఇదండి నా లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.